ఏఐసిసి అధ్యక్షులు కార్గే గారు రాహుల్ గాంధీ గారు ఎన్టీ వేణుగోపాల్ గారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి దేవేంద్ర రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు మరి హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ వివిధ నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అందరి సమస్య లోపల నాయకత్వం లోపల కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఇప్పుడే మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి మిగతా వారితో పాటు వచ్చేటటువంటి వ్యక్తులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ స్వాగతం తెలియజేస్తూ ఇంతకుముందు ఉద్యమకారుడు శోభన్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమం ప్రారంభం నుంచి దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు పార్టీలో ఉన్నప్పటికీ కూడా నూతనంగా అధికారం అనేటువంటి అంశంకు సంబంధించి పార్టీకి ఉద్యమానికి సంబంధం లేనటువంటి వాళ్ళకి ఇవ్వడంతో సరి అయిన ప్రాధాన్యత ఇవ్వడం కోరుతోటి అదేవిధంగా ఈరోజు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చిన పార్టీగా తెలంగాణ తెచ్చిన పార్టీగా ఉద్యమకారులకు లేదా అమరులకు గుర్తింపు ఇయ్యాలి ఉద్యమకారుల కుటుంబాలకు సంబంధించి గౌరవం తెలంగాణ వాళ్ళ ద్వారానే వచ్చింది ఈరోజు తెలంగాణ అమరుల చవాల మీద పేళలు ఏర్కొన్న ప్రభుత్వం వాళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది వాళ్ళకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో ముందు వేస్తున్న సందర్భంలో నేను ఈ ఉద్యమకారుడైనటువంటి శోభన్ రెడ్డి గారిని వారి శ్రీమతి శ్రీలత మేయర్ గారికి స్వాగతం తెలియజేస్తూ మరి అదేవిధంగా ఇంకా కాంగ్రెస్ పార్టీ అందరికీ సంబంధించి న్యాయం చేయాలని ఆలోచన కలిగిన పార్టీ ముఖ్యంగా తెలంగాణ కోసం పోరాడినటువంటి ఉద్యమకారులకు సముచిత స్థానం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం ఎందుకంటే ఇది కొట్లాడి సాధించుకున్న తెలంగాణ ఈ తెలంగాణ తెలంగాణ ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు పోయేటువంటి ఆలోచనతో జరగాలి కాబట్టి ఈరోజు మరి ఇరవై నాలుగు సంవత్సరాలు పార్టీ తెలంగాణ వ్యవస్థాపకంగా పెట్టినప్పటి నుంచి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి మరి అక్కడ జరుగుతున్నటువంటి అవమానం అన్యాయానికి సంబంధించి భరించలేని పరిస్థితుల్లో ఈరోజు వచ్చేటటువంటి దానికి స్వాగతం తెలియదు అదేవిధంగా మిగతా ఎవరైతే మీకు అక్కడ సరి అయిన విధంగా రాజకీయంగా కావచ్చు ఉండే పరిస్థితుల్లో పోలా జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల కాంగ్రెస్ పార్టీ చూపెడుతున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు తెలంగాణ పట్ల తెలంగాణ అభివృద్ధి ఉన్నటువంటి చిత్తశుద్ధి కావచ్చు